హాయ్, హలో, నమస్తే. నేను మీ సర్దార్. మీరు చూస్తుంది FactNama Telugu channel. Please like, share and subscribe. ఈ కాంటెంట్లోకి వస్తే, తెలుగు టైటన్స్ సీజన్ ఒకటి నుంచి సీజన్ పన్నెండు వరకు పన్నెండు సంవత్సరాల ప్రయాణాన్ని డీప్గా వివరించడం జరిగింది. అది మీరు కనుక అది ఇంకా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి. నైన్ ఇయర్స్ నిరీక్షణ, ఆ ఫైనల్కి ఒక్క అడుగు, ఒక్క గెలుపు దూరంలో ఉన్నాం. క్వాలిఫైయర్ రెండు, మన Telugu Titans versus Puneri Paltan. Match start అయింది. స్టార్ట్ అవ్వడం కాదు, ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది. మొదటి నాలుగు నిమిషాలు స్కోర్ టైటన్స్ పది, పునేరి రెండు. పునేరి పల్టన్ లాంటి టాప్ టీమ్ని ఆల్అవుట్ చేశాం. కోచ్ క్రిషన్ కుమార్ హుడా యొక్క గేమ్ ప్లాన్ మ్యాట్ మీద వంద శాతం ఎగ్జిక్యూట్ అయింది. ఆ మొదటి నిమిషాల్లో మనది డామినెన్స్, పూర్తి ఆధిపత్యం. కానీ ఇది గేమ్, ప్రత్యర్థి కూడా బలమైనవాడే. వాళ్ళు కాంబ్యాక్ చేశారు. ఆట ఒక హై వోల్టేజ్ థ్రిల్లర్లా మారింది. ప్రతి పాయింట్కి టెన్షన్. హాఫ్ టైం వరకు టైటన్స్ ఇరవై నాలుగు, పునేరి ఇరవై, లీడ్ మనదే. సెకండ్ హాఫ్ అసలు గేమ్ ఇక్కడే మొదలైంది. పాయింట్కి పాయింట్, స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. ఒక స్టేజ్లో పునే ముప్పై మూడు, టైటన్స్ ముప్పై రెండు, ఒక పాయింట్తో లీడ్లోకి వెళ్ళింది. అప్పుడు ఆ క్షణం శంకర్ గడాయ్ ఒక అద్భుతమైన mind blowing super tackle. Score Titans ముప్పై ఐదు, పునేరి ముప్పై మూడు. టీంని మళ్లీ లీడ్లోకి తెచ్చాడు. ఆ ఒక్క స్కిల్, ఆ ఒక్క మూమెంట్ స్టేడియం మొత్తాన్ని లేపి కూర్చోబెట్టింది. హోప్ మళ్లీ హై లెవెల్కి వెళ్ళింది. కానీ వెంటనే పునే మనల్ని ఆల్అవుట్ చేసింది. మరియు అప్పుడు ఆదిత్య షిండే చేసిన ఆ నాలుగు పాయింట్ సూపర్ రైడ్, ఆ ఒక్క ప్లే గేమ్ని పునేరి పల్టన్ వైపు తిప్పేసింది. ఆ ఒక్క మూమెంట్ తొమ్మిది ఏళ్ల కలను ఐదు పాయింట్ల దూరానికి నెట్టేసింది. ఫైనల్ స్కోర్ పునేరి యాభై, టైటన్స్ నలభై ఐదు. మన టైటాన్స్ ప్రయాణం ఫైనల్కి ఒక్క అడుగు దూరంలో ముగిసింది. మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ, ద్రోణాచార్యుడు కోచ్ క్రిషన్ కుమార్ హుడా ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, నేను మా అభిమానులకి సారీ చెప్పాలనుకుంటున్నాను. మేము చాలా కష్టపడ్డాం, కానీ దురదృష్టవశాత్తు ఫెయిల్ అయ్యాం. కోచ్, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. ఫెయిల్ అవ్వడం అంతకన్నా కాదు. ఎందుకంటే ఫెయిల్ అవ్వడం అంటే ఏంటో, అవమానం ఏంటో మేము సీజన్ పదిలో చూసాం. వరుసగా మూడోసారి పన్నెండవ స్థానంలో నిలిచినప్పుడు చూసాం. మీరు ఏం చేశారో తెలుసా? మూడేళ్లుగా బూడిద కప్పేసి ఉన్న ఒక నిప్పు కణాన్ని మళ్లీ రాజేసేశారు. పన్నెండవ స్థానంలో ఉన్న జట్టును పెర్ఫార్మెన్స్ అంటే ఇలా ఇవ్వాలి అని క్వాలిఫైయర్ రెండు వరకు తీసుకొచ్చారు. సూపర్ స్టార్లు ఉంటే చాలు అనుకునే తత్వానికి చరమగీతం పాడి టీం అంటే ఏంటో ఈ లీగ్తో మళ్లీ చూపించారు. మా సపోర్ట్ మీకు మరియు టైటన్స్కి ఎప్పుడు ఉంటుంది. అలాగే భరత్ రైడింగ్ డిపార్ట్మెంట్లో వన్ మ్యాన్ షోగా రాణించారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరియు మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe Factnama Telugu channel. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, signing off from Factnama Telugu channel.